పోతున్నా పోతున్నా నే వెళ్ళిపోతున్నా, నాల్లుల్లారో నే వెళ్ళిపోతున్నా, పోతున్నా
పోతున్నా నేను వెళ్ళిపోతున్నా, నా అల్లులారో నేను వెళ్ళిపోతున్నా.
అల్లుడా వలస వచ్చినట్టు వలస వచ్చినట్టు ఊరందరూ వచ్చినారు. మీ మామ ఏడని అంటే ఏమని చెప్పుతారయ్యో పోతున్నా. అయ్యో వలస వచ్చినట్టు ఊరందరూ వచ్చిరి అల్లుడా, వలస వచ్చినట్టు ఊరందరు వచ్చిరి అల్లుడా, మీ మామ ఏడని అంటే ఏమని చెప్పుతారయ్యా పోతున్నా.
ఏమని చెప్పుదురయ్యా
అయ్యో నన్నిచ్చిన ఆ దేవుడు నాకు చింపినాడు, నన్నిచ్చిన ఆ దేవుడు నాకు చింపినాడు, నే వెళ్ళిపోతున్నాను నా కొరకు చూడబోకుడి పోతున్నా.
పోతున్నా నా అల్లులారో నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో అల్లుడాని పిలువావోనో మామాని పిలువారారు, పాపకారి యముడు వచ్చి పట్టుకొని వెళుతున్నాడు, దోసకారి యముడు వచ్చి దోచుకొని వెళుతున్నాడు, దోసకారి. అయ్యో ఊరుకో ఉత్తరాన ఊరుకో ఉత్తరాన గూడాల మర్రికాడ మూడు ముళ్ళ జాగా నాది, నే వెళ్ళిపోతున్నా పోతున్నా.
కట్నాలు కట్నాలు తేవాలి.
మరి ప్రేమ్ కుమార్ గారు, మరి రాజశేఖర్ గారు కీర్తిగా అపేక్షించి తిన్న పేరుగా తాగిన పేరు కాదని మనకు మేనమామ పేరు చెప్పి తెల్ల తెల్లవారంగా తొలికోడు గుయంగా మనకు 200 రూపాయలు చదివించారు. వారి వారి కుటుంబానికి వెళ్ళ మామ తోడుగా నీడగా ఉండి అష్టైశ్వరున్న సంఘాలే వారి కొడుకులకు బిడ్డలకు కోటి సంపద కలిగి ఎటికెట్లు కలిగి పాటికి బర్రెలు కలగాల. జయ ఆది జయ బావ జయ బావా దిగ్విజయ బావా. మరి పేరు కీర్తి శేషులేనా? ఏం పేరు లచ్చయ్య పేరు మీద బావా లింగయ్య. మరి బావ మరదైన బామర్దే కదా, బామర్ది పేరు మీద మరి లింగయ్య గారు కీర్తిశేషులైనారు కాబట్టి, ఆయన గారు కీర్తిశేషులైనారు కాబట్టి, బావ బామ్మరుదుల ఇరువురు మాకు కీర్తిశేషులమైనాము కాబట్టి ఏ దేవలోకాన్ని కలుసుకుంటామో ఏ గాలిలో కలుసుకుంటామో అని చెప్పని లింగయ్య గారు లచ్చయ్య గారి పేరు చెప్పి మనకు 51 రూపాయలు ఇచ్చారు. జయ ఆది జయ బావ విజయ్ బావా దిగ్విజయ్ బావా ఏమిచ్చి పొగిడించే రాఘవా రాఘవా, ఆ రాగి దక్షిణమిచ్చే రాఘవా రాఘవా, ఆ చుట్టాలు చూడగా రాఘవా రాఘవా.
చుట్టాలు చూడంగా రాఘవ రాఘవ.
అలచ్చయ్య పేరు చెప్పి రాఘవా రాఘవా.
లచ్చయ్య పేరు చెప్పి రాఘవ రాఘవ.
అయ్యో లింగయ్య ఏమిచ్చే రాఘవా రాఘవా.
లింగయ్య ఏమిచ్చే రాఘవ రాఘవ.
అబాబా మధులము రాఘవా రాఘవా.
రాఘవ రాఘవ.
ఆ కీర్తిలేసినైనాము రాఘవా.